ప్రపంచ సికిల్ సెల్ డే సందర్భంగా సికిల్ సెల్ అనీమియా వ్యాధిపై అవగాహన కార్యక్రమం నేడు నల్గొండ పట్టణంలోని కలెక్టరేట్లో గల ఉదయాదిత్య భవన్లో ప్రపంచ సికిల్ సెల్ డేను పురస్కరించుకొని సికిల్ సెల్ అనీమియా వ్యాధిపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. సికిల్ సెల్ అనీమియా వ్యాధిని నిర్మూలించడానికి కేంద్ర ప్రభుత్వ గిరిజన వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఆరోగ్య విభాగం జాతీయ సికిల్ సెల్ అనీమియా ఎలిమినేషన్ మిషన్ని ప్రారంభించడం జరిగింది. ఈ మిషన్ ద్వారా రెండు వేల నలభై ఏడు వరకు సికిల్ సెల్ అనీమియా వ్యాధిని పూర్తిగా నిర్మూలించాలని లక్ష్యంగా పెట్టుకుంది. అందులో భాగంగానే నేడు గిరిజన సంక్షేమ అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ, జిల్లా శిశు సంక్షేమ శాఖల సమన్వయంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. సికిల్ సెల్ అనీమియా వ్యాధిపై ప్రతి ఒక్కరికి అవగాహన ఉండాలని గిరిజన సంక్షేమ రాష్ట్ర శాఖ డిప్యూటీ డైరెక్టర్ ప్రియాంక తెలిపారు. జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారి కళ్యాణ్ చక్రవర్తి మాట్లాడుతూ అనీమియా అనేది వివిధ రూపాల్లో ఉంటుందని, ఐరన్ లోపం వల్ల వచ్చే అనీమియా, బీ ట్వెల్వ్ లోపం వల్ల వచ్చే అనీమియాలు ఉంటాయని, కానీ సికిల్ సెల్ అనీమియా అనేది సైలెంట్ కిల్లర్గా ఉంటుందని, దీనిని గుర్తించి చికిత్స తీసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా గిరిజన సంక్షేమ అధికారి రాజ్ కుమార్, డిఎంఎన్హెచ్ఓ కళ్యాణ్ చక్రవర్తి, గిరిజన సంక్షేమ శాఖ ఆర్సీఓ సుధాకర్, ఐసీడీఎస్ పీడీ సక్కుబాయ్, ఏఎన్ఎంలు, అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు పాల్గొన్నారు.